హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు ములగ చెట్టుకి ఒక రకమైన పురుగు పడుతుంది వర్షాకాలము. అది ఎలా పోగొట్టుకోవాలి, ఒక్క 5 నిమిషాల్లో పోతుందండి. అది ఎలాగనేది మీకు నేను చూపిస్తాను. ఆ పురుగు మాత్రము ఒక్క 2-3 రోజుల్లో పట్టేస్తుంది. బలంగా అది పెద్ద పెద్ద సైజులతో ఉంటాయి. వాటిని మనము మిర్చి పచ్చిమిరపకాయలతోటి మనము దాన్ని క్లియర్ చేయొచ్చు. దానికి సమయం పడుద్ది. మిరపకాయల రసం తీసి నానబెట్టి దాన్ని ఒకరోజు రాత్రి నైట్లో ఉంచాలి. అదంతా చేసేసరికి ఈ లోపల ఈ పురుగులు ఇంకా ఎక్కువైపోతాయండి. అందుకని ఇప్పుడు వీటిని మనము పోగొట్టడానికి నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను. అది మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే మీరు కూడా చేస్తారని చెప్పి నేను చూపిస్తున్నాను. మనము బొద్దింకల కోసం వాడతామండి ఒక మందు. అది కెమికలే. కెమికల్ నేను ఎప్పుడు గార్డెన్లో యూస్ చేయను. కానీ ఇది చూసారా, బైగాన్ మ్యాక్స్. అది మనము ఈ పురుగుల మీద స్ప్రే చేస్తే అండి అసలు ఇంకా 5 నిమిషాల్లో మొత్తం పురుగులన్నీ పోతాయి. కానీ మనము ఇప్పుడు నేను పచ్చిమిరపకాయల రసము తీయాలంటే దాన్ని మిక్సీ వేసి ఒక నైట్ అంతా ఓవర్ నైట్ ఉంచి అప్పుడు నేను నెక్స్ట్ డే దాన్ని ఫిల్టర్ చేసి స్ప్రే చేసేదాన్ని. కానీ ఈ లోపల ఈ పురుగులు విపరీతంగా పెరిగిపోతాయి, టైం ఉండదు. నేను సడన్గా చూసానండి ఈరోజు. దానిని ఇప్పుడు మేము ఈ స్ప్రే చేసేస్తే ఒక్క 5 మినిట్స్లో చూసారు, అదిగో చూడండి, స్ప్రే చేస్తుంటే అవి రాలిపోతాయి. చూసారా, ఒకదాన్ని బట్టి ఒకటి జిగురుతోటి, అంటే అవి చనిపోతున్నాయి. ఆ స్ప్రే చేయడంతో అవి దాంట్లో నుంచి ఆ పురుగుల్లోంచి ఒక రకమైన జిగురు లాంటి పదార్థం వచ్చి అది చూసారా అవి ఎలా ఎలాడుతున్నాయో చూసారా. జస్ట్ ఒక్క 5 మినిట్స్లో మొత్తం అంతా క్లియర్ అయిపోద్దండి. ఈ పురుగు పెద్ద పెద్ద ఉంటాయి, చెట్టుని మొత్తం తొలిచేస్తుంది. పచ్చగా మొత్తం లోపలంతా చెట్టుని మొత్తం తొలిచేసేసి చెట్టు పాడైపోద్దండి. కాబట్టి మనము ఈ రకమైనటువంటి స్ప్రే చేయొచ్చు. ఇది ఎలాంటి ఆకుల మీద కానీ మరి పూత మీద కానీ స్ప్రే చేయట్లేదు. జస్ట్ ఇది కాండానికి పట్టింది కాబట్టి నేను ఇది స్ప్రే చేస్తానండి. లేదా ఇంకేదైనా మనం ఇప్పుడు పూత మీద ఉన్న కొమ్మకి ఏదైనా అయితే మాత్రం నేను పచ్చిమిరపకాయలని మిక్సీ వేసి ఓవర్ నైట్ ఉంచి దాన్ని ఫిల్టర్ చేసి ఒక గ్లాసు రసానికి 2 గ్లాసులు వాటర్ కలిపి నేను స్ప్రే చేస్తాను. ఆ విధంగా చేస్తే క్లియర్ అవుతుంది. కానీ ఇది ఈ కాండం మీద వచ్చిన దీనికి మనం ఇలాగా ఇదిలా స్ప్రే చేస్తే చూసారు ఎలా రాలిపోయినాయి అని, అది చూసారు కింద ఎలా పడిపోయినాయి అన్నీ మొత్తం అన్నీ ఒక్కసారితోటి చచ్చిపోతాయండి. చెట్టుని మనం తొందరగా కాపాడుకోవచ్చు. ఈ విధానాన్ని నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి పురుగు పడితే, ఈ పురుగు వేరు, గొంగళి పురుగులు కావు ఇవి. ఇది స్పెషల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ములగ చెట్టుకి ఈ టైప్ పురుగు రావటం చూశాను నేను. ఇది అప్పుడే నేను ఇంచుమించు 2-3 ఇయర్స్ నుంచి నేను చేస్తూ ఉంటాను. వర్షాకాలంలోనే ఇలా వస్తుంది ఈ పురుగు.
చూసారా, క్లీన్ అయిపోయింది, మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. నేను ఇది చేసేసిన మరుసటి రోజు మీకు నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా శుభ్రంగా అయిపోయింది. ఎక్కడ ఒక పురుగు కింద కూడా పడకుండా మేము కింద ఒక షీట్ వేసి ఆ షీట్ మీద పడేటట్లు చేసాము, మట్టిలో ఎక్కడ పడకుండానే అదంతా క్లీన్ చేసేసాము. మొత్తం అంతా క్లీన్ అయిపోయిందండి. ఇలాగా మనము ములగ చెట్టుని ఈ విధంగా మనం కాపాడుకోవచ్చు వర్షాకాలం వచ్చేటటువంటి ఈ పురుగులతోటి. గొంగళ పురుగులు వేరే, ఆ గొంగళ పురుగు కాదు ఇది. ఇది మరి ఈ యొక్క దీని పేరేంటో నాకు తెలియదు కానండి, ఇది మాత్రము ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేసినా చెట్టు శుభ్రంగా పాడైపోద్ది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు చెట్టు ఎంత నీట్గా అయిపోయిందని. మేము ఇప్పుడు మీకు ఇందాక నేను చేసింది చూపించింది, నేను నిన్న క్లీన్ చేసాము. ఈరోజు మీకు శుభ్రంగా చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ ఏమీ లేదు, ఏ విధంగానూ లేదు చూడండి, ఎక్కడ శుభ్రంగా క్లీన్ అయిపోయింది. ఇకపోతే అండి మట్టి ఇది చూసారా, ఇది మొత్తం అంతా కిచెన్ వేస్ట్ అండి. ఉడికినవి, కుళ్ళినవి, పాడైనవి, రైస్ కానీ చపాతీలు కానీ, మరి కాయగూరలు కోసినవి కుళ్ళినవి కానీ అన్నీ మొత్తం బాయిల్ చేసినవైనా, పాడైనవైనా, పాలైనా, పెరుగైనా, విరిగిపోయిందైనా, ఏదైనా పాడైన కూరలు కానీ, మరి కుళ్ళిన కాయగూర ముక్కలు కానీ, ఏదైనా ప్రతీది కలిపి నేను ఒక డస్ట్బిన్లోని కలెక్ట్ చేసి ఉంచుతానండి. 2-3 డేస్ ఉంచేసి అది తీసుకొచ్చి నేను ఈ బిందెలో వేసేసాను. వేసినప్పుడు మాత్రము కొన్ని డ్రై లీవ్స్, కొంచెము మట్టి పైన జల్లేసేదాన్ని. అలాగే నేను వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ని నేను మొత్తం, కిచెన్ వేస్ట్ అంటే ఒట్టి కాయగూరలే కాదు, అన్నీ చెప్తున్నాను కదా, రైస్ అయినా సరే, మనం పాడైపోయిన రైస్ అయినా, పాడైపోయిన కాయగూరలైనా, పాడైపోయిన కూరలైనా, ఏదైనా నేను ఏది ఒక ప్లాస్టిక్ ఐటెం తప్పించి మిగతావి ఏవి నేను బయట పడాను. అలాగే నేను కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇందులో వేసేసి 3 డేస్కి ఒకసారి చొప్పున వేసి మట్టి వేసి కొన్ని ఆకులు వేసి అలా కవర్ చేసి ఉంచేసానండి. ఫుల్ డబ్బా నిండిపోయేదాకా ఉంచాను, వదిలేసాను అలాగా. ఇంచుమించు 2 మంత్స్. ఇది చూసారా కంపోస్ట్ బిన్, ఇది ఈ కంపోస్ట్ బిన్లో నేను ఇలా వేసేసి వదిలేసానండి. వదిలేయడంతో చూసారా ఇప్పుడు మట్టి చూడండి ఎంత బాగా తయారైందో మట్టి. దాన్ని మీకు నేను తిరిగేసి చూపిస్తున్నాను. ఇదిగోండి నల్ల మట్టి తయారైపోయింది. ఇది ఇందులోని మనం కొంచెం వేపపిండి కలిపేసేసి ప్రతి కుండీలోని కొంచెం కొంచెం చప్పున మనం ఇచ్చేసామంటే భలే బలంగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీనిని కావాలనుకుంటే కొంచెం ఎండలో ఎండబెట్టేసేసి అప్పుడు మనం వేస్తే కూడా చాలా మంచిది. ఇన్ని దినాలు భయంకరమైన వర్షాలు, ఎక్కడ అసలు ఎండ లేకుండా డ్రై ప్లేస్ అనేది లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి సన్ బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా వేసేసండి మనం కొంచెం ఆరబెట్టేసేసి మనం దీంట్లో కొంచెం వేపపిండి కలిపేసి మనం మొక్కలకి ఇచ్చేస్తే చక్కగా పెరుగుతాయండి. ఇది ఏమి ఎక్కడ పైసా ఖర్చు లేని పని. ఇది మనము కిచెన్లో వచ్చేది మాత్రము కొంచెం ఓపిక చేసుకుని మనం ఏదైనా డస్ట్బిన్లో కవర్ లేదా కవర్లో కలెక్ట్ చేసి ఒక 2 రోజులది, అంతకంటే ఎక్కువ ఉంచుకోవద్దు, మళ్ళీ వాసన వస్తుంది కిచెన్లోని. ఒక 2 రోజులది ఆ ఐటమ్ అంతా తీసుకొచ్చేసి నేను పైన ఈ యొక్క బిన్లో వేసేస్తానండి. అంతే, చక్కగా మట్టి తయారైపోయింది. సరే, ఇప్పుడు ఈ బ్యాగ్ చూసారా, నేను ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లోనండి నేను డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ వేసేసి కూడా పెట్టేసి ఉంచాను. వర్షాకాలము అలా నేను ఇంకా వాటిని కదపలేదు, నేను వేసేసి పెట్టేసి ఉంచేసాను. ఆ అడుగున అలా ఉంది. దానిపైన ఇప్పుడు నేను ఆల్రెడీ తయారైపోయిన మట్టి ఉంది నా దగ్గర, పాతది. అంటే పాతదంటే అండి కుండీల్లో మొక్కలు పెట్టింది, అందులో మొక్కలు చనిపోయినాయి. ఆ మట్టిని తిరిగేసేసాను ఈ బ్యాగ్లో, గ్రో బ్యాగ్లోని తిరిగేసేసి కొంచెం వేపపిండి మాగిన పశువులేరు ఉంటే అది కొంచెం కలిపేసేసి ఈ కవర్లో కూడా వేసేసానండి. మిగతాది ఉంటే పక్కన వేరే గ్రో బ్యాగ్లోని పుచ్చపాద వస్తుంది, దాంట్లో వేసాను. ఇలా మనము వర్షాలు వెలిసిపోయినాయి ఇప్పుడు, ఇంకా నేను అనుకోవడం ఇంకా వర్షాలు రాకపోవచ్చు. మనం ఇప్పుడు ఏదైనా బలమైనటువంటిది మనము లిక్విడ్ టైప్లో ఇవ్వచ్చు, ఇలా లేదా మనము మాగిన పశువుల ఎరువు కానీ ఏదైనా కూడా మనం మొక్కలకి ఇస్తే ఇప్పుడు మళ్ళీ చక్కగా పుంజుకుంటాయి. ఇన్ని దినాలు వర్షంలోనే మన మొక్కలు నానిపోయినట్టు అయిపోయి ఉన్న బలమంతా కొట్టుకుపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా మనము ఇలాగా మాగిన పశువుల ఎరువుని తర్వాత కొంచెం వేపపిండిని కలిపి మనము అన్ని కుండీల్లో కొంచెం కొంచెం ఇస్తే బాగుంటుంది. ఇది నేను ఆల్రెడీ తయారు చేసిన గ్రో బ్యాగ్లోని అన్నీ కలిపి పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇందులో ఏదైనా మొక్క పెట్టుకోవచ్చు. ఇది నేను మీకు జస్ట్ నేను చేసుకుంటూ మీకు చూపిస్తున్నానండి. ఇదిగో ఇలా గ్రో బ్యాగ్లో మట్టి తయారు చేసి ఉంచాను. ఇందులో ఏ మొక్క పెట్టినా పెట్టచ్చు, కానీ ఇందులో సగం కంటే కింద ఉన్నది మట్టి ఏంటంటే మరియు కిచెన్ వేస్ట్ డ్రై లీవ్స్ తోటి తయారు చేసి ఉంచిన మట్టి అనమాట అండి. దాన్ని ఇప్పుడు నేను ఇదిగో ఇలాగ తయారు చేసేసి ఉంచాను. చూసారా, సగం ఈ కిందంతా కూడా కిచెన్ వేస్ట్ డ్రై లీవ్స్తో వేసేసి అలా వదిలేసిన సంచి. ఇప్పుడు ఈ పైన నేను ఏం చేస్తున్నానంటే వేరే కుండీలో మట్టి, అంటే నా already kitchen waste dry leaves వేసేసి మట్టి తయారైపోయిన దాంట్లో ఒక మొక్క పెట్టాను. ఆ మొక్కలు కూడా చనిపోయినాయి. ఈ మట్టి ఉంది కదా, ఇప్పుడు ఈ మట్టి ఈ పైన వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ నేను వేయబోయే ఈ మట్టి కూడా చాలా మంచి మట్టి. ఇందులో మంచి పోషక విలువలతో కూడిన మట్టి ఇందులో మనకి తర్వాత ఎర్త్ వామ్స్ కూడా బాగుంటాయండి. మరి ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే మరి వేపపిండి, మాగిన పశువుల ఎరువు కలిపేసేసి దీంట్లో కూడా వేసి కలిపేసి పెట్టేసి ఉంచి అప్పుడు ఏదైనా మొక్క పెట్టేస్తే కింద ఉన్న ఆ డ్రై లీవ్స్ మరి కిచెన్ వేస్ట్ అంతా కూడా మట్టి తయారవుతూ ఉంటుంది. ఈ పైన మనం వేసిన ఈ మట్టిలో మొక్క పెట్టుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇది నేను వేస్తుంది ఏంటంటే వేపపిండి అండి. ఇది ఇప్పుడు మాగిన పశువుల ఎరువు. ఇలాగా మనం అన్నీ వేసేసి ఇలా పైన పెట్టేసేసి దీనిపైన మొక్క పెట్టేస్తే చక్కగా మొక్క పెరుగుతుంది. కింద మనకి మనం వేసిన కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ అవన్నీ కూడా మనకి చక్కగా ఎరువు కింద తయారవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఏదైనా మొక్క పెడతాము, ఆ మొక్క తయారైపోయింది ఎప్పుడైనా తీసేస్తే మళ్ళీ మనకి కింద మట్టి చక్కగా మంచి ఎరువు కింద తయారై ఉంటుంది. ఇదిగో ఈ పైన మనం మొక్కలు పెట్టచ్చు. చూసారా, ఇలాగ నేను మీకు చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇంకా వర్షాలు పోతున్నాయి కాబట్టి మనం ఇంకా మొక్కలు పెట్టుకుంటే చాలా చక్కగా పెరుగుతాయి. ఏది దేనికి పైసా ఖర్చు లేకుండా మన కిచెన్లో వచ్చిన కిచెన్ వేస్ట్ తోటి, డ్రై లీవ్స్ తోటి మట్టి మనం తయారు చేసుకుంటూ ఇలా మనం మొక్కలకి బలమైనటువంటి పోషకాలతో కూడిన, మంచి పోషకాలతో కూడిన విలువైన మట్టిని మనం తయారు చేసుకుని మొక్కలు పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇందులో మీకు కంటెంట్ ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఇవి తీపి గుమ్మడికాయ మొక్కలు విత్తనాలు వేసానండి. ఎక్కువ విత్తనాలు వచ్చి వేసాను, ఆ మొక్కలన్నీ వచ్చేసి చాలా మట్టుకు తీసేసాను. ఇంక ఇది పెద్ద బ్యాగ్ కాబట్టి ఉంచొచ్చాను, ఉంచాను. ఇది పోతే దోసకాయ మొక్కలు అంటే దోసకాయ విత్తనాలు వేసాను. ఇదిగో పందిరి ఇలా కడుతున్నాను దీనికి. ఈ దోసకాయ అంటే తినే దోసకాయ, పొడవుగా కాస్తాయి. చూద్దాం ఎలా ఉంటుందో, వేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరి చిన్న ప్రేయరు. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభావ, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన గార్డెన్ కొరకు వందనాలు, పెంచుకునే విధానం నేర్పించినందుకు వందనాలు. ముఖ్యంగా వర్షాలను మీ అదుపులో ఉంచుకోండి. రైతులు ఎంతో నష్టపోతున్నారు ప్రభా. ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని కాపాడండి ప్రభా. మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను మీ దయగల హస్తాల్లో భద్రపరుచుకుని ప్రభా క్షేమంనిచ్చి కాచి కాపాడమని, అనారోగ్యంగా ఉన్నవారిని దయతో జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరచమని నజరేయుడైన యేసు నామంలో మీ నామానికి మహిమకరంగా మేమందరము జీవించినట్లు కృప చూపమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching. Bye అండి.